తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు గట్టుపల్లి సురేష్ బాబు గురువు గారు ఉన్నారండి. వారు ఐకాన్ ఆస్ట్రాలజర్. ఇవాళ ఎన్నో ధర్మ సందేహాలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. ప్రత్యేకించి మన ఇళ్లల్లో జరిగేటువంటి కొన్ని విషయాలపైన వీటికి దైవపరంగా ఏమన్నా సలహాలు, సూచనలు కానీ పరిహారాలు కానీ ఉంటాయా అనేది అందరి భావన. కామెంట్స్ రూపంలో చాలామంది క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. అవన్నీ కూడా గురువు గారిని అడిగి మనం నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై శ్రీమన్నారాయణ.
ప్రేక్షకులు అడిగినటువంటి ప్రశ్నల్లో ఒకటి మీ ముందు ఉంచుతున్నానండి. ఇంట్లో ఎవరన్నా చనిపోతే ఇక ఆ ఇల్లు మూసేయాలి, ఆ ఇంట్లో తర్వాత ఇంకా ఉండడానికి ఉండదు, నివాస యోగ్యం కాదు అనేది ఎక్కువగా వింటూ ఉంటాం. ఇప్పుడున్న ఈ సిటీస్లో, ఈ మెట్రోపాలిటన్ సిటీస్లో ఇవి మనం అంతగా పట్టించుకోకపోయినా ఊర్లల్లో ఇప్పటికీ అవి ఫాలో అవుతున్న వాళ్ళు ఉంటారండి. అలా ఏంటంటే పాపం వాళ్ళకి ఇల్లు ఉన్నా లేకపోయినా ఆ బాధతో ఖచ్చితంగా వదిలి వెళ్ళిపోవడమే. అంటే ఉంటే అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఇలాంటి ఆచారం పెట్టారు మన పెద్దవాళ్ళు అనేది అంటే ఏం చెప్తారు?
మామూలుగా ఇంట్లో కాలం వచ్చి పెద్దవారుగా ఉండేసి ఎలాంటి ఆరోగ్య సమస్య లేకుండా ఉన్నవారు కాలక్రమేణా వయసు అయిపోయేసి ఆయుష్ పోతే ఆ ఇల్లు దేవునితో సమానం, మందిరం ఒక దేవాలయంతో సమానం. ఆ ఇంట్లో ప్రతి ఒక్కరు ఉండొచ్చు.
అవునా?
అంటే వారి ముసలివారి తాతగారు ముత్తాతగారు కాలం చేస్తూ ఉంటారు. వారు చాలా పెద్ద మంచి పనులు చేస్తూ ఉంటారు. ఒక గురువుగాను ఒక రాజ్య భోగాలు అనుభవించను కాలం చేస్తారు. అలాంటి వారి ఇల్లు దేవాలయంతో సమానం. ఆ ఇంట్లో ఉంటే కూడా పాజిటివ్ థింగ్స్ వస్తాయి,
ఓ
అక్కడ ఉండొచ్చు.
ఓకే.
ఇకపోతే కొన్ని కొన్ని కారణాల వల్ల సూసైడ్ చేసుకుంటారు, యాక్సిడెంట్లో చనిపోతారు.
అవునండి,
కొన్ని కొన్ని కారణాలు ఆరోగ్య సమస్యలతో చనిపోతూ ఉంటారు. ఇప్పుడు కొన్ని కొన్ని వైరసెస్ కానివ్వండి, బ్లడ్లో సెల్స్ కానివ్వండి ఇంప్రూవ్ అవడం వల్ల కొంతమంది కాలం చేస్తూ ఉంటారు.
అవును.
వాటితో చనిపోతే కనుక కొంత ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది. వారికి వారి కుల ఆచార ఇంటి ఆచార ప్రకారంగా 9, 11, 15, 18, 21 రోజులకి కార్యాలు చేస్తూ ఉంటారు.
వేస్తారు. అవును.
ఆ కార్యాలు చేసే లోగున అయితే కనుక ఆ ఆత్మ భూలోకంలోనే తిరుగుతూ మన మధ్యనే ఉంటూ ఇంట్లో శోధిస్తూ ఉంటుంది. దానివలన ఉన్న వాళ్ళకి అనేజీ ఉంటుంది, అన్ఫిట్గా ఉంటుంది అన్నమాట. చర్మం లేకుండా ఒక పవర్ ఉంటుంది, చర్మం ఉంటే ఒక పవర్ ఉంటుంది. సో వారికి ఏంటంటే అనేజీగా ఉంటుంది కాబట్టి ఇల్లు క్లోజ్ చేసుకుంటే మంచిది అంటారు. కానీ ఆ ఇల్లు ఎప్పుడు క్లోజ్ చేయాలంటే వారి కార్యాలు అయిన తర్వాతనే క్లోజ్ చేయాలి.
ఓ ముందు కాదు.
కార్యాచరణ ముందు ఈ మనిషిని ఏమి ఇబ్బంది ఉండదు, అప్పుడు అనేజీ ఉండదు. కార్యాలు అయిన తర్వాత అనేజీ ఏర్పడింది, పనులు ఆటంకాలు రావడం, వాటిని పితృదోష కింద తీసుకుంటాం. ఇలా కాలం చేస్తే అప్పుడు ఏంటంటే కాశీకి, రామేశ్వరంకి, ఇలాగ గంగా యమున సముద్రాలకి ఇలాగే వెళ్ళి అక్కడ కార్యాలు చేస్తే అక్కడి నుంచి ఆ భూగర్భ ద్వారం ద్వారా ఆ భూలోకంలో నుంచి యమలోకంలోకి వెళ్ళటానికి దారి దొరుకుతుంది ఆత్మలకి.
వెళ్తారు.
కాబట్టి అలాగా ఉన్నటువంటి వారు చేసుకుంటూ వారి ఆత్మని సంతృప్తి పరిచి వెళ్ళగొట్టాలి. లేకపోతే మనకి ఆత్మ ఘోషిస్తూ ఉంటే మనం అనుకున్న కార్యక్రమాలు కార్యాలు ముందుకు వెళ్ళవు. చర్మం ఉన్నంతవరకు మనవాళ్ళు, చర్మం వెళ్ళిన తర్వాత ప్రకృతితో సమానం, దేవుళ్ళతో సమానం వాళ్ళు. అందుకని ఆ ఇల్లు మూసేయటం జరుగుతుంది. కొంతమందిలో ఏమద్దంటే అమావాస్య రోజున, అమావాస్య ముందు రోజున, చతుర్దశి రోజున, అలానే దశమి రోజున, అలానే మంగళవారం, బుధవారం, ఆదివారం ఇలా మరణించిన వారు ఉంటే కనుక వారు కూడా క్షోభిస్తూ ఉంటారు. ఆత్మలుగా ఇక్కడే తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదో కోరికలు తీరలేదని అర్థం. వారు పూర్తిగా నిమగ్నమై భూలోకంలో వచ్చిన కార్యాన్ని సాధించలేకపోయారు అని అర్థం. అక్కడ దానితో పాటు ఏంటంటే ఇక్కడ ఉన్నవాళ్ళు నా పనులు తీర్చండి, నేను ఇంకా ఉన్నాను ఇక్కడే, నన్ను సంతృప్తి పరచండి, నేను వెళ్ళిపోతాను అని వారు ఘోషిస్తూ ఉంటారు. అప్పుడు మనం అనుకున్నటువంటి పనులు, ఇప్పుడు మన ఇంట్లో చంటి పాప ఉన్నారు, వారికి సమయానికి ఫుడ్ పెట్టకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటే ఇక్కడ బాబు ఏం చేస్తుంటాడు, శోధిస్తూ ఏడుస్తూ ఉంటాడు. బేబీ ఏడుస్తూ ఉన్నప్పుడు మనం పనులు నిమగ్నంగా చేసుకోలేము. అలానే మరణించిన వారు వారితో సమానం. వారు క్షోభిస్తూ ఉంటే మన పనులు మనం సకారంగా చేసుకునే దానికి ఉండదు, విఘ్నాలు అడ్డం పడుతూ ఉంటాయి అన్నమాట, ఆటంకాలు వస్తుంటాయి పనుల్లోనూ, ఏ పని ముందుకు వెళ్ళదు. అప్పుడు మనకి ఓకే పితృదోషాలు ఉన్నాయి, దానికి చేయాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకోవాలి అని ఉంటుంది. అవి చేసుకుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి వాటినన్నింటిని మనము సంతృప్తి పరిచి వెళ్ళాలి. దాంతోపాటు శాంతి హోమాలు, శాంతి పూజలు, వాస్తు దోషానికి సంబంధించినవి అన్నీ కూడా మంత్రోచ్చారణతో ఒక ప్రజ్ఞానం చేసుకోవాలి ఇంట్లో కూడా. సంవత్సరం తర్వాత దత్తాత్రేయ స్వామివారి పఠనం చేసుకొని, సత్యనారాయణ స్వామివారి వ్రతం వచ్చుకుంటూ, లేదంటే ఏదైనా కళ్యాణం చేసుకుంటే కూడా ఇంట్లో మళ్ళీ చేసుకోవచ్చు. మళ్ళీ చున్నం కానీ పెయింట్ కానీ వేయించుకొని వాస్తులో వాస్తులో కొంతమేర మార్పులు చేర్పులు చేసుకోవాలి.
అందులోనే కొనసాగొచ్చు.
పెద్దవారు మరణించిన వారు, మరణించిన వారిది ఏ వయసు అయినా పెద్దవారితో సమానం. వారు ఏ రకంగా మరణించినా వారికి సంబంధించిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు.
ఉండొద్దండి,
ఇంట్లో ఏ వస్తువు ఉండకూడదు. అవి ఉంటే కూడా ఆత్మ శోభిస్తూ ఉంటుంది. కనీసం పెన్నులు, పెన్సిళ్ళు, స్పెడ్స్లు, ముక్కు పొడుక, ఇక ఏముంటాయి బట్టలు, నా గుర్తు కోసమని ఉంచుకుంటారు. బైక్స్, మంచాలు, కంచాలు, ఈ ఏ ఒకటి ఉంచుకుంటూ ఉంటారు. అలా ఉంచుకోవడం ద్వారా కూడా వారు అనుకుంటారు మరణించిన వారు నాతో పాటు ఉంటారు, ఈ వస్తువు నాది అని చెప్పేసి. అలా ఉండడం ద్వారా కూడా వారికి ఆ పనులు అవ్వకుండా అనేజీగా ఉంటూ ఉంటాయన్నమాట. ఆ వస్తువుతో పాటు వెంబాడుతూ ఉంటారు వీరు. వారికి మనం పాపం చేసినట్టు అవుతాం. పితృదోషాలు ఎలా వస్తాయో తెలుసా అండి? ఇలానే వస్తాయి.
వారు మరణించిన తర్వాత అయిపోయిన తర్వాత వారికి సంబంధించినన్ని ఎవరికైనా దానం చేయాలి. మన ఇంట్లో ఉంచుకోకూడదు. దానమన్నా చేయాలి, లేదా నీటి పాలన చేయాలి, లేకపోతే అగ్ని ఆహుతన చేయాలి. అప్పుడే ఆత్మ సంతృప్తి చెందుతుంది. అవన్నీ చూసుకోకుండా గోకర్ణ వెళ్ళానండి, పితృదోషాలకి 23,000 రూపాయలు తీసుకున్నారు, ఒక గురువుగారు తీసుకెళ్లారు, అక్కడ 7,000 రూపాయలు అవుతుంది. గురువుగారు తీసుకెళ్ళడం ద్వారా 23,000 అవుతుంది. లేదు రామేశ్వరం కాశీకి వెళ్ళానండి, అక్కడ నాన్నగారికి అమ్మగారికి ముత్తాతలకి అందరికీ కార్యక్రమాలు, అందరి పేరు చదివానండి, కార్యక్రమాలు చేశానండి. ఇంకా నాకు గుర్తొస్తే మా ఫ్రెండ్ పేరు కూడా చదివానండి, నేను అక్కడ కార్యక్రమం చేసేసాను, కానీ నా పరిస్థితి మారలేదు.
<chuckles> అయినా అలాగే.
అంటే ఇక్కడ ఏంటి మనం గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఇంట్లో అతనికి సంబంధించిన వస్తువులు ఏవో ఇంకా ఉన్నాయి అని అర్థం.
అంటే ఇప్పుడు బంగారం ఇవి ఉంటాయండి, వాటిని వదిలేసుకోలేం కదా అని అంటారు కొంతమంది.
అదే బంగారం అవి వదిలేసుకునొద్దు, కరిగించుకోవాలి.
కరిగించేయాలి.
ఆ వస్తువే ఉండకూడదు. ఇప్పుడు మంచాలని కరిగించలేం కదా, అవి ఇచ్చేయాలి. బంగారంని కరిగించుకొని మనకు సంబంధించి చేయించుకోవాలి.
అంతే.
ఇప్పుడు మీకు 10 గ్రాములు బంగారం ఉంటే 1 గ్రాము బంగారం పోతుంది, అంతటితో అది పోతుంది.
అవును.
ఇక్కడ ఈ 9 గ్రాములు వాడుకోవచ్చు. ఈ 9 గ్రాములు వేరే ముద్రికలు వాడుకోవాలి తప్పితే అవే వాడుకోవడానికి అయితే లేదు. ఆ మోడల్ కానీ ఆ డిజైన్ కానీ అది కానీ చేయించుకోవాలి.
మార్పు అయితే ఉండాలి ఖచ్చితంగా.
ఖచ్చితంగా మార్పు ఉంటే సరిపోతుంది. ఇక ఆస్తులు కూడా ఉంటాయి కదా అంటారు.
అవును.
ఆస్తుల్లో పేరు మారుతుంది కదండి. ఆస్తులు వాళ్ళకే ఉంటాయి. పురాతనమైన ఇల్లు మా తాతగారిదండి, 75 సంవత్సరాల క్రితం కట్టారండి. 75 సంవత్సరాల నుంచి నువ్వు పెయింట్ వేయించకపోతే నువ్వు కూడా అక్కడే ఉంటావు. ఇక నువ్వు కూడా 75 సంవత్సరాల మనిషిలానే ఉంటావు, ఏ దానికి ముందుకెళ్ళలేవు.
కొంతమంది సెంటిమెంట్గా కూడా అదే ఇల్లు ఉంచుకుంటుంటారు.
ఉంచొచ్చు, కానీ వాస్తుల మార్పులు చేర్పులు చేయాలి. పెయింట్లు అనేది వేయించుకోవాలి, ఇంట్లో శుద్ధి చేసుకోవాలి, ఎప్పటికప్పుడు కళ్యాణం జరిపించుకుంటూ శుభకార్యాలు నిర్వర్తించుకుంటూ ఉంటే అవి అప్పుడు పాజిటివ్ థింగ్స్ అవుతూ ఉంటాయి. ఇక పితృదోషాలు ఎంత చేసినా పోవట్లేదండి, ఆత్మ ఘోషిస్తుంది అనుకునే వారికి ప్రతిరోజు మనము తినేటువంటి అన్నం కావచ్చు, టిఫిన్ కావచ్చు, వారి వారి పద్ధతి ప్రకారంగా ఏదైతే తింటారో, వారి ఆచార ప్రకారంగా ఏది తింటారో అది తినేటువంటి తొలి ముద్ద తీసి ఏదైనా కాకికో కుక్కకో లేకపోతే కుడితిలోనో, కుడితండి ఈరోజు చాలామంది తెలియట్లేదు, డస్ట్బిన్, నార్మల్ లాంగ్వేజ్ ఏంటంటే డస్ట్బిన్, తిన్న తర్వాత డస్ట్బిన్లో వేసేసుకోవచ్చు. తిన్నంత వరకు కంచంలో అట్లే ఉండాలి. మేము కంచాలు వాడమంటే ఇంక మనం దానికైతే ఏం చేయలేము.
<chuckles>
వారు ఏదైతే వాడతారో దాంట్లో ఒక ముద్ద పెట్టేసి తినేసి తర్వాత అది తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసుకోవాలి. ఇలా చేస్తే పితృదోషాలు కొంతమేర తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. ఇక కాలం చేసినటువంటి మనిషికి మనదు రావాలి, ఇంకేదైనా విషయాలు చెప్పాలి అనుకుంటే కనుక అది చాలామంది కనిపిస్తాయి,
కనిపిస్తారా అండి మామూలుగా? ఇప్పుడు చనిపోయిన వ్యక్తులు వారి కుటుంబ సభ్యులకు కనిపిస్తారా?
కనిపిస్తాయి, కనిపిస్తారు, ఖచ్చితంగా ఉంటుంది.
ఎలా కనిపిస్తారు? ఏ రూపంలో కనిపిస్తారు?
ఆ మనిషి ఎక్కడైతే ఇప్పుడు ఆ చైర్ ఉంటుంది, ఆ చైర్లో కూర్చున్నట్టుగాను, పలకరించినట్టుగాను, ఏమ్మా టాబ్లెట్స్ వాడావా, ఇట్లా ఈ రకంగాను కనిపిస్తూ ఉంటారు.
అమ్మో!
కొంతమంది సహజ గుణంగా కనిపిస్తూ ఉంటారు. అదే ఇల్లు కదండి పూజ చేస్తూను.
అవును.
ఇంకా వాళ్ళు ఏంటంటే ప్రకృతిలోనే విహరిస్తూ ఉంటారు. ఇంకా నా వాళ్ళు ఏం చేస్తున్నారు, నా గురించి ఆలోచించారా లేదా, పిల్లల్ని సరిగా పెంచుకున్నారు లేదా.
అంటే కార్యం జరిగే వరకు అండి, ఇది కార్యక్రమం జరిగేదాకానా లేకపోతే ఎప్పుడైనానా?
కొంతమంది కార్యక్రమం జరిగేదాకా, కొంతమంది 15 రోజుల్లోపునే కొడుకులకో కూతుళ్ళకో మనవరాళ్ళకో తల్లికో తండ్రికో ఎవరికో తెలిసి వాళ్ళ కోరికలు తీర్చేస్తున్నామని దండం పెట్టుకుంటే కొంతమంది వెళ్ళిపోతారు. కొంతమంది ఇబ్బంది పెట్టలేక వెళ్ళిపోతారు. కొంతమంది 1 year పాటు ఉంటారు. 1 year మనకి అంటే వాళ్ళకి ఒక రోజుతో సమానం. అందుకని తర్పణం అంటారు. 1 year తర్వాత, 1 year తర్వాత తర్పణం అంటారు.
నెల నెలా చేస్తారు,
తర్పణం అంటే నల్ల నువ్వులు, బియ్యం పిండి వీటన్నిటితో కలిపేసి తర్పణం అని చేస్తారు.
సంవత్సరం.
ఆ తర్పణంతో ఇక్కడ ఉన్నటువంటి ఆత్మలన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. గాల్లోకి రెక్కలు కట్టుకుని ఉంటాయి ఆత్మలు. గరుడు వాహనం మీద విహరిస్తూ ఉంటాయి అన్నమాట, రెక్కలు కట్టుకొని వాహనం మీద. అందుకనే మనకి ఎక్కడైనా విష్ణుమూర్తికి అక్కడ బ్రహ్మోత్సవాల్లో గరుడు వాహనం ఉంటుంది. గరుడు వాహనం సేవ చేసిన వారికి పితృదోషాలు ఉండవు.
ఓ
అందుకనే గరుడు వాహనం ఊరేగింపేటప్పుడు కొన్ని వేల లక్షల మంది కూడా దర్శనం చేసుకుంటూ ఉంటారు, ప్రత్యక్షంగాను పరోక్షంగా కూడా.
వెళ్తారు. అవును.
గరుడు పక్షి అనేది అంత గొప్పది కాబట్టే ఆ గరుడు పక్షి వాహనం విహరించేటువంటి విష్ణుమూర్తిని ఆ అవతారంగా చూడాలి అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అప్పుడు వారికి పితృదోషాలు ఉండవు అనమాట. అలానే వీరికి కూడా ఇక్కడ పితృదోషాలు తగ్గాలి అంటే ఈ 15 రోజులు 11 రోజుల పాటు ఒక గ్లాసు నీరు, కొంచెం అన్నము అక్కడ నైట్ పూట మూత వేయకుండా ఉంచాలి. అప్పుడు ఈ 15 రోజుల పాటు వారు సేవించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలోకి వారు వెళ్ళిపోతారు.
ఆహా.
వీరికి పితృదోషాలు తగ్గి శుభకార్యాలు నిర్వహించడానికి, వ్యాపార వృద్ధి, జాబుల వృద్ధి, సంసారంగా ఉండేటందుకు, తరతరాల పాటు బాగుండేందుకు పితృదోషాలు రాకుండా ఉంటాయి, ఆత్మలు అనేది కనపడకుండా ఉంటాయి. పెద్దలు ఎప్పుడు కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మనము ఆలయాల్లో మన గోత్రం అంటారు.
అవునండి.
గోత్రం అంటే మన ముత్తాతలు, గోత్రం అంటే ఎక్కడి నుంచి రాదు, మన పెద్దవాళ్ళ ఒక పేర్లే గోత్రము. వారందరూ కూడా దేవుని ఆధీనంలో ఉంటారు. కాబట్టి మనం ఆలయాల్లోకి వెళ్ళినప్పుడు ఆ పేర్లని చదువుకుంటూ ఉంటే పితృదోషాలు లేకుండా ఉంటాయి.
పేరు చెప్పుకుంటాం. అవును.
ఆ రకంగా చేసుకుంటే ఇంట్లో ఉన్నటువంటి మరణించిన వారి యొక్క వస్తువులు ఇంట్లో లేకుండా నేటిపాలో అగ్నిపాలో ఎవరికైనా దానం ఇస్తే ఈ యొక్క పితృదోషాలు రాకుండా ఆత్మలు తిరగకుండా ఉంటాయి. ఇంకా అలా తిరిగినాయి అంటే కనుక ఖచ్చితంగా ఆ ఇంటిని మరమ్మతులు చేసుకోవాలి, ఇంటిని మార్చుకుని పడేసే అవసరం అయితే లేదు. ఇక ఏకాదశి రోజున చనిపోతే ఇక ఏకంగా స్వర్గలోకానికి వెళ్తారు.
ఓ
ఇక ఈ తిథుల్లో కొన్ని తిథులు మనం ముందుగా అనుకున్నాం, అక్కడ చనిపోతే కనుక ఖచ్చితంగా 6 నెలలు మూసుకుంటే ఇంటిని బాగుంటుంది.
ఉయ్యాలంటారు 6 నెలలు.
ఖచ్చితంగా 6 నెలలు మూసేస్తేనే ఆ పితృదోషాలు యొక్క చనిపోయినటువంటి ఆత్మలు శోధించకుండా, ఇబ్బంది పెట్టకుండా, వీరి ఆరోగ్య ప్రకారంగా కావచ్చు, ఆర్థిక ప్రకారంగా కావచ్చు, ఇక ఇబ్బంది పడకుండా ఉంటారు. కాబట్టి 6 నెలల పాటు మూత వేస్తేనే మంచిది ఆ ఇంటిని. ఆ తర్వాత కూడా సంరక్షణ చేసి ఆలయాన్ని ఎలా అయితే తీస్తామో ఇంటిని కూడా అలానే సంరక్షణ చేసుకొని మరమ్మతులు ఏదైనా చేసి ఉండొచ్చు ఆ ఇంట్లో. తర్వాత ఎటువంటి సమస్య ఉండదు.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు గురుగారు.